నా పేరు పండగ రామకృష్ణ అండి, దబ్బాకపల్లి, వచ్చే మండలం. జానకి 119 వేసుకున్నా, పర్వాలేదు సీడు. ఇది 30 లెక్క వచ్చేటట్టుంది. ఈ సంవత్సరం కలికి 1818 కూడా వేసుకుందాం అనుకుంటున్నా. జానకి 119 వేసుకున్న మాది వచ్చాయండి, దబ్బాకపల్లి. జానకి 119 వేసిన బాగా వచ్చింది, ఎకరానికి 30 లెక్క వచ్చింది. వేసుకోదగ్గ విత్తనం. ఈ సంవత్సరం కలికి 1818 కూడా వేసుకుందాం అనుకుంటున్నా. కాయ సైజు కానీ కలర్ కానీ ఈరోజు 13,300కు అడిగారు. ఈరోజు మార్చి 11, 2025 ఈరోజు.
అన్న, జానకి 119 వేసుకున్నాం ఈ సంవత్సరం మేము. ఎకరానికి ఒక 30 క్వింటల్ దాకా దిగుబడి వస్తుంది. మాది నాగార్జున సాగర్ నియోజకవర్గం. ఈరోజు మార్చి 11, 2025. 13,200 అడిగిరన్న. క్వాలిటీ బాగుంది కాయ, దిగుబడి కూడా బాగా వస్తుందన్న. కాకపోతే వచ్చే సంవత్సరం మార్చి ఇంకా కొత్త రకం వచ్చింది, కల్కి అనే రకం వచ్చింది, అది వేసుకుందామని అనుకుంటున్నాం. బెస్ట్ డిలక్స్లతో పాటు మాది కూడా ఈ మన జానకి 119 వెరైటీ ఆ రేట్లో పోతుందన్న. వేరే పక్కన వాళ్ళది అంత లేదు క్వాలిటీ. అంటే ఈ జానకితో పాటు కలికి కూడా వేసుకుందాం అనుకుంటున్నాం, ఇంకా దిగుబడి అనేది పెంచుకోవాలనుకుంటున్నాం.